Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం చూసుకుంటే ఇక ఈరోజు అనంతపురంలో వచ్చి ఇక ముఖ్యమంత్రి గారు పర్యటన ఉంటుంది కాబట్టి అక్కడికైతే ఆయన వస్తారు, అక్కడ మీటింగ్ జరుగుతుంది కాబట్టి స్టాక్ వచ్చి నైటే వచ్చేసింది. కొన్ని మండీల్లో అయితే వేలంపాటలు నైటే జరిగాయి, కొన్ని మండీల్లో మార్నింగ్ 5 నుంచి 6 వరకు అయితే జరిగాయి. ఇక వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే సూపర్ టాప్ ఇప్పుడు వచ్చి అనంతపురం మార్కెట్లో 300 సూపర్ టాప్ పడింది. 250 నుంచి 300 వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్, 260, 270, 280, 300 ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ పడింది. క్లాస్ కాయలన్నీ 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹250 first quality. Average market చూసుకుంటే 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹250 average market Anantapuram. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹220 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. ₹250 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.